పరిశీలిస్తే మంచిదని నాకు అనిపించింది. ఈ మాటలు మనం ధ్యానం చేయబద్దులమైన చూద్దాం. ఐదవ వచనం మళ్ళీ చదువుకుందాం. చక్కని మాటని అక్కడ ఉంచాడు. ఎట్లనగా ఆకాశమందున్న దేవ యెహోవా భయంకరుడవైన గొప్ప దేవ. కింద భాగం మనం ధ్యానం చేసాం. ప్రేమించి ఆజ్ఞ అనుసరించే వారి పట్ల కటాక్షించి నిబంధనను స్థిరపరుస్తాడని. అది కొంతమంది గ్రహించినట్లేదు. ఆయన నిబంధనలు ఉన్నాయి కొన్ని. పితరులు మనకు మనకి పితరుల ద్వారా ఇచ్చిన నిబంధనలు ఉన్నాయి. అబ్రహాముకి ఇచ్చిన నిబంధనలు ఇజ్రాయేలులకు ఉన్నట్లే మనకు కూడా ఉన్నాయి. సంఘమునకు నిబంధనలు ఉన్నాయి. మరి కటాక్షం కలిగి నిబంధనలు స్థిరపరచుకోవడం ధ్యానం చేయటం జరిగింది మనం గతంలో. ఇప్పుడైతే ప్రభు చిత్తాన్ని బట్టి అది ఆ భాగం కాకుండా భయంకరుడమైన గొప్ప దేవ. భయంకరుడు అనే మాట ఏ విధంగా మనం తీసుకోవాలి అనేది మనం ఆలోచన చేస్తూ మనం వెళ్తే ఈ మాటని ఏ విధంగా మనం మనం టా టాలీ చేసుకోవాలి అనేటువంటి మాట మనం చూస్తే, అప్పుడప్పుడు సేవకులు కొంతమంది రెవరెండ్ అని పెట్టుకుంటారు. రెవరెండ్ అని పెట్టుకున్నటువంటి మాటకి అర్థం ఏంటి అనేది మనం పోల్చి చూస్తే రెవరెండ్ అనే మాటకి రెండు పదాలు వస్తాయి, అర్థాలు రెండు పద పదాలు వస్తాయి అన్నమాట. రెండు అర్థాలు వస్తాయి. వాటిలో ఒకటి భయంకరుడు. రెవరెండ్ రెవరెండ్ అనే మాటకి ఒక మాట ఒక అర్థము ఒక అర్థము మరి రెవరెండ్ అనే మాటకి భయంకరుడు ఒకటి, రెండవది పూజనీయుడు రెండవది అర్థం. ఆ పూజనీయుడు ఒకటి, భయంకరుడు. మరి సేవకులు వాక్యం బోధించే వాళ్ళు ప్రజలు ప్రజలకి ఎందుకు అలా మరి వాళ్ళు పెట్టుకుంటారో నాకు తెలీదు. నేనేం అడగలేను, ఎవరితోనూ వ్యాజ్యం ఆడలేను. కానీ నాకు ఒకసారి ఆందోళన అనిపించుద్ది అనమాట. ఎందుకంటే పిఎం అంటే ప్రధానమంత్రి, ఎవరు పిఎం అని పెట్టుకోరు. కలెక్టర్ అనే పదం కూడా పెట్టుకోరు ఎవరు. ఒక పదవిని వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి పెట్టుకుంటారు. దేవుని దేవుడు మనుషుడు భయంకరుడు ఎలా అవుతాడు? రెండు అర్థాల్లో మేము చూసాము. జాగ్రత్తగా స్టడీ చేశాను నేను గతంలో. చేసినప్పుడు ఆ పదాలు దొరికినప్పుడు చాలా హృదయం ప్రకోపించింది నాకు. ఎందుకంటే దేవుడు పూజనీయుడు, అది అందరికీ తెలిసిందే. అయితే దేవుని మహిమైశ్వర్యంలో మనం చూస్తే ఈ ఒక్క నిమిషం అండి, ఒక ఒక ఒకని యొక్క ఆధిక్యతని మనం ఏ విధంగా దొంగతనం చేయగలం, ఒకళ్ళ ఒకళ్ళ అర్హతను ఏ విధంగా దొంగతనం చేయగలం, అది మనం కొంచెం ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఎవరంటే మనం చూసినప్పుడు మీరు ఒకవేళ బైబిల్లో చూస్తే, గూగుల్లో చూస్తే అప్పుడప్పుడు గూగుల్ కూడా ఏం చేస్తుందంటే మిస్టేక్స్ చూపిస్తుంది, ఒక్కోసారి డిఫరెంట్గా చూపించుద్ది. ఆక్స్ఫర్డ్ డిక్షనరీలోకి వెళ్ళాలి, ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ బైబిల్లో చూడాలి, ఇంకా అనేకం వస్తుంది అనమాట. Reverend means venerable. Venerable it means it is an honorific title, అంటే గౌరవప్రదమైనటువంటి టైటిల్. ఇది మరి మత నాయకులకు ఉంచేటువంటిదిగా మనం చేస్తాం అన్నమాట. ఇది ఇంకొక మాటలో మనం చూసినప్పుడు తెలుగులో భయంకరుడు పూజ్యుడైన అనేటువంటి మాట ఒకటి వస్తుంది, భయంకరుడైన మాట ఒకటి వస్తుంది. ఈ దీంట్లో రెండో పదాన్ని మాత్రం మనం ఇప్పుడు స్టడీ చేస్తున్నాం, మొదటి పదాన్ని స్టడీ చేయట్లే. ఎందుకంటే భయంకరుడు ఆయనే, పూజనీయుడు ఆయనే. ఈ భయంకరుడు ఆయనే, పూజనీయుడు అయినప్పుడు ఇక్కడ నాలుగు పదాలు మనం స్టడీ చేస్తూ పోవాలి. ఏమిటంటే అది ఈ చేయాలి, క్యాచ్ చేయాలంటే ఏం చేయాలంటే వెర్షన్స్ టాలీ చేయాలి. ఎక్కువగా కింగ్ జేమ్స్ వర్షను స్ట్రాంగ్స్ కాంకార్డెన్స్తో అది కలిసి ఉంటుంది. వీడియోలు ఆన్ చేసుకోండి బ్రదర్స్, కలిసి ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే స్ట్రాంగ్స్ కాంకార్డెన్స్ అనేది ఇప్పుడు ఫోన్లో కూడా వచ్చేసింది. ఆల్రెడీ కంప్యూటర్లు ఉన్న వాళ్ళు కూడా చూసుకుంటున్నారు కాబట్టి తీసుకోవచ్చు. అయితే కింగ్ జేమ్స్ వర్షన్లో ఉన్నటువంటి హార్డ్ ఇంగ్లీష్ని బట్టి, కొంచెం ఇంగ్లీష్ హార్డ్గా ఉంటాను బట్టి కొంతమంది మరి కొన్ని రకాలుగా వాళ్ళ వాళ్ళ వర్షన్స్ని స్టార్ట్ చేసుకున్నారు. ఇప్పుడు అసెంబ్లీస్ వాళ్ళు అంటే బ్రదర్ని వాళ్ళు ఏం చేశారంటే స్కోఫీల్డ్ వర్షన్ని, కొంతమంది అయితే జే జేఎన్డి వర్షన్ని ఫాలో అవుతున్నారు. ఇప్పుడు ఇతరులు అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎన్ఐవి న్యూ ఇంటర్నేషనల్ వర్షన్ని కానీ లేకపోతే ఈఎస్వి అనేటువంటి దాన్ని కానీ ఫాలో అవుతున్నారు అనమాట. ఈ విధంగా ఒక్కొక్కరి అభిప్రాయం ఉంటుంది. అయితే ఇక్కడ మరి దేవుని వాక్యం మనం స్టడీ చేసేటప్పుడు మనకు మాత్రం తెలుగు భాషలో సరైన పదం వల్ల రాలేదు. అందువలన మనం జాగ్రత్తగా దీన్ని చూడాలి. ఇంగ్లీష్లో భయంకరుడైన దేవ అన్న చోట ఈ బైబిల్లో కింగ్ జేమ్స్ వర్షన్లో ఏముందంటే టెరిబుల్ గాడ్ అని ఉంది. టెరిబుల్ గాడ్ అని ఉంది. ఆ మాట కొంచెం ఇబ్బందికరం అనిపించింది నాకు. టెరిబుల్ గాడ్, ఓహ్ మనిషి చాలా టెరిబుల్ పర్సన్ అని అంటారు చూడండి, టెరిబుల్. ఆ టెరిబుల్ అన్న మాటకి మరి ఏమని మీనింగ్ వస్తుందంటే యా రే అనేటువంటి ఒక పదం వస్తుంది. యా రే అంటే ఇక దానికి కూడా అర్థం ఉందన్నమాట. పూర్తిగా భయపెట్టగలిగిన వాడు అనేటువంటి అర్థంతో వస్తుంది. ఇది ప్రొమోటివ్ రూటి టు ఫియర్ అన్నాడు. భయపెట్టడానికి భయపెట్టడానికి ఉపయోగించే పదం భయంకరుడు. ఆ మనిషి వచ్చి భయంకరుడు రా బాబు, ఆయన దగ్గరికి వెళ్ళబాకంటారు చూడండి, అట్లాంటిది. టెరిబుల్ అనేటువంటి మాట ఉంది ఇక్కడ, టెరిబుల్ గాడ్ అని ఉంది. కొంచెం ఆశ్చర్యం అనిపించింది నాకు. టెరిబుల్ అన్న మాటకి భయంకరుడికి సంబంధం ఏంటంటే తెలుగు ట్రాన్స్లేషన్ ఉన్నటువంటిది కొంచెం ఎర్రర్ ఉంది లైట్గా. టెరిబుల్ కష్టతరమైన అనేది వస్తుంది ఇంగ్లీష్ బైబిల్లో. టెరిబుల్ గాడ్ అని అన్నాడు అనమాట. మీరు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ వర్షన్స్లో ఏమన్నాడంటే ఫియర్సమ్ గాడ్ అన్నాడు. ఫియర్సమ్ అంటే భయపెట్టగలిగిన దేవుడు అని ఉంది. ఇది ఇంటర్నేషనల్ వర్స్లో, ఇంటర్నేషనల్ వర్స్ I S V international standard version అనమాట. ఇప్పుడు ఈ కొంచెం మనం చూస్తే ఇంకొంచెం ఈఎస్విలో ఏముందో మనం చూస్తే దాంట్లో ఓసమ్ గాడ్ అన్నాడు, గ్రేట్ అండ్ ఓసమ్ గాడ్ అన్నాడు. కానీ భయంకరత్వాన్ని చూపించలే, అక్కడ వర్ణించలే. గుడ్ న్యూస్ బైబిల్లో జిఎన్ జిఎన్ జిఎన్వి బైబిల్లో ఏమన్నాడంటే ఇక్కడ ఐదో వచనంలో లార్డ్ ఆఫ్ గాడ్ అని చెప్పి సింపుల్గా ఎడిఫై చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ప్రాముఖ్యంగా అమెరికన్ స్టాండర్డ్ వెర్షన్లో మనం చూస్తే గ్రేట్ అండ్ టెరిబుల్ గాడ్ అన్నాడు మళ్ళీ. అంటే నేను ఇప్పుడు ఈ వెర్షన్స్ని ఓపెన్ చేస్తే నేను అలా కం మరి చాలా జాగ్రత్తగా స్టడీ చేయండి. ఇప్పుడు నేను మీకు ఐదారు వర్షన్స్ చూపించాను. అంటే వర్షన్స్లో ఒక్కొక్క రకంగా ఉంది. ఆ టెరిబుల్ అనే పదం మరి అంటే భయపెట్టేటువంటి అబ్బో చాలా కఠినమైన మనిషి అంటారు నాకు. ఇక్కడ భయంకరుడైన దేవా అని అన్నాడు. మళ్ళీ అన్నాడు నీ మాట వినేవారి ఎడ్ల, నిన్ను ప్రేమించి మాట వినేడెలా, ఆజ్ఞలు నెరవేర్చేయడలా, నిబంధన ఎంత కష్టతరమైన మనిషివైనా నువ్వు, మేము కానీ నీ మాట కానీ వింటే నీ దగ్గర భయంకరత్వం కాదు కానీ మాకు అనుకూలమైంది నువ్వు చేస్తావనేటువంటిది కింద మాట్లాడాడు. నిబంధన స్థిరపరచువాడు అన్నాడు.
ఒకసారి నాలుగో అధ్యాయంలోకి వెళ్దాం. మళ్ళీ మరి దానికంటే ముందు ఒకసారి కీర్తన గ్రంథం నలభై ఏడో అధ్యాయంలోకి వెళ్దాం. నలభై ఏడో కీర్తనలోకి వెళ్దాం. నలభై ఏడో కీర్తనలోకి వెళ్తే మనకి అనుబంధంగా కొన్ని మా కొన్ని తలంపులు ఇక్కడ కలుగుతాయి. నలభై ఏడవ కీర్తన రెండవ వచనం. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. రాజును గురించి మీకు తెలుసా? అహష్వేరోషు రాజు గురించి మీరు మనం ఒక విషయం చదువుతాం. అదేంటంటే, ఆయన కొలువులో ఉన్నప్పుడు ఎవరైనా కొలువులోకి వస్తే పర్మిషన్ లేకుండా ఆయన కానీ తన దండం చాపితే, అంటే చేతిలో దండం చాపితే వాళ్ళు లోపలికి రావచ్చు, రెండు నీ నీ బాధ ఏంటి చెప్పుకొని అర్థం. ఆయన దండం చాపకుండా ఆ మనిషి వైపు చూసి ముఖం తిప్పుకున్నాడంటే ఈ మనిషికి ముఖం మీద ముసుగేసేసి తీసుకెళ్ళి ఉరి తీసేస్తారు అదనమాట. అంటే ఆయన పర్మిషన్ లేకుండా ఆయన యొక్క ప్రెజెన్స్లోకి రాకూడదు. బాగా అర్థం చేసుకోవాలి. నేను చెప్పేది హయ్యర్ హయ్యర్ థింకింగ్ చాలా రోజుల నుంచి నలిగి నలిగి చెప్తున్నాను. ఈ రోజుల్లో దేవుని సన్నిధిలోకి పుండకూరలు అందరూ వచ్చేస్తున్నారు. అసలు భయం లేదు, అసలు భీతి లేదు. ఆయన సభలో, ఆయన సన్నిధిలో జకరియా గురించి మనం చూస్తే ఆ జకరియా గురించి ఉంది వాక్యంలో. ఆయన సన్నిధిలో యెహోషువ గురించి ఉంది, జకరియా గురించి ఉంది. వాడు ఏం చేశారంటే యెషయా గురించి ఉంది. బై ఆ పెదాలలో ఉన్నటువంటి పెదాలు ఒక పదం ఒక పదం ఉంది. అదేంటంటే నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడిని అన్నట్టు. దేవదూతలు ఆరేసి రెక్కల నుంచి రెండేమో ఎగురుతున్నారు, రెండేమో ముఖం కప్పుకున్నారు, రెండేమో కాళ్ళు కప్పుకున్నారు. కాళ్ళు కప్పుకోవటంలో మేము మన నడక మంచిది కాదే అని అర్థం. ఆ భయంకరుడైన దేవుని ముందు ఆరు రెక్కలు కలిగిన ఇక్కడ మహాదేవదూతలు ముఖం కట్టుకుంటే నీ ముఖం మేము చూపించలేం ప్రభా మా ముఖాన్ని అని. రెండోది ఎగురుతున్నారంటే కింద ఉండకుండా ఎగురుతున్నారు, నేల నానకుండా. అంత భయంకరుండి పరిశుద్ధుడు పరిశుద్ధుడని కేకలు పెడతా ఉంటే అక్కడ మనం చూసినప్పుడు గడప పునాదులు ఆరిపోయినాయి. అంతటి పరిస్థితుల్లో ఆ దృశ్యం చూసినప్పుడు పెదాలు ఒక్కటే బరువు అయిపోయి, అంటే ఇక యెషయా జీవితంలో పెదవులు ఒక్కటే బరువైంది. ఆయన సన్నిధిలో ఆ పెదాలు వేసుకుని ఉండలేడు, నశించిపోతున్నానని కేకలేశాడు. ఈ రోజుల్లో దేవుని సన్నిధి దగ్గరికి సిగ్గు లేకుండా, భయం లేకోకుండా, భీతి లేకుండా ప్రవేశిస్తున్నారు. అబద్ధాలు చేరతారు. ఒక సెమినార్లో మాట్లాడుతూ నేను రెండు వేల ఇరవై ఆరులో చాలా సెమినార్లకు ప్లానింగ్ ఉంది. మాట్లాడుతూ, బ్రదర్ మీలో అబద్ధం అన్నోళ్ళు చేతులు ఎత్తండి అన్న. వంద మంది పైనే ఉన్నారు, ఎదురే చేయెత్తారు. వాళ్ళు మనస్సాక్షి అన్నా, మీ మనస్సాక్షిని బట్టి చేస్తండి చెయ్యి, దేవుడు చూస్తున్నాడు. ఇంకో మాట కూడా అన్నా, మీరు కానీ చెయ్యి ఎత్తే, ఒకవేళ అబద్ధాలాడి చెయ్యి ఎత్తితే ఈ చెయ్యో ఏలో దేవుడు తీసేస్తాడు జాగ్రత్త అని బెదిరించాను నవ్వుతా. అటువంటప్పుడు వంద మందిలో ఇద్దరే ఎత్తారు.
చేతులు. దేవుడు మిమ్మల్ని దీవించుకొని మీరు ఎందుకు నేను ధైర్యంగా ఎత్తలేకపోయారు? అబద్ధమాడు వాడు ఎవడండి? అపవాది సంతానం. వాడి దురాశలను మీరు నెరవ అబద్ధ వాడు అబద్ధమునకు జనకుడినై, వాడు అబద్ధికుడును జనకుడినై ఉన్నాడు, అబద్ధమునకు జనకుడినై ఉన్నాడు. కాబట్టి వాడి ఆశలు అబద్ధాలు ఆడిన చేస్తే వాడి ఆశకి వాడికి తండ్రి అయిపోయారు. రక్షించబడిన వాళ్ళు కూడా, సంఘ కాపర్లు ఉన్నవాళ్ళు, పెద్దలు, తెలివి కలిగిన యోగ్యులైన వారు కూడా అబద్ధాలు ఆడటంలో దిట్టగా ఉన్నారు. మెంటార్స్, డియర్ మెంటార్స్, ప్రియులరా, మీరు క్షేమకరంగా మీరు మాట్లాడాలంటే మీరు ఏమాత్రం కూడా విన్నారా అబద్ధమునకు దూరంగా ఉండాలని దేవుని ప్రాంతం బ్రతిలాడుతున్నా. ఈ అబ ఈ పెదవులు అబద్ధం ఆడతాయి. ఇప్పుడు ఈ పెదవులతో ఒక మంచి పని చేయలేదు ఆయన. ఏంటంటే ఉజ్జియా హల్చల్ చేస్తున్నాడు అక్కడ. అక్కడ బలిపీఠం దగ్గర ఇతర ప్రదేశాల్లో పరిపాలనలో హల్చల్ చేస్తున్నప్పుడు ఆ కాలంలోనే యెషయా ఉన్నాడు. యెషయా ఉన్నప్పుడు నువ్వు చేసేది తప్పు అని అరిచి చెప్పలే. యిర్మీయా అయితే వెళ్ళి రాజులకు చెప్పేశాడు, ఆమోసు ప్రవక్తలు రాజులకు చెప్పేశాడు. కానీ ఈయన తప్పని ఆ మనుషులకు చెప్పలే. ఎవరంటే ఆ ఉజ్జియా. అందుకే ఆరోగ్యం ప్రారంభం చూస్తే ఆరో ఉజ్జియా మృతి పొందిన సంవత్సరం అని అంటది, మృతి మృతి పొందినప్పుడు అని అంటది. అప్పుడు దేవుడు దర్శనం చూపించి వీడు బతికినంతకాలం వీడిని హెచ్చరించలేదని చెప్పడానికి పెదాలు భయంకరంగా అప అపవిత్రమైపోయినాయని నశించిపోతున్నాను అన్నాడు. అంటే దేవుని సన్నిధిలోకి వెళ్ళినాక ఆ దర్శనంలో ఆ పెదవుల యొక్క దుర్మార్గత్వాన్ని, పెదవుల్లో చేతగానితనాన్ని, ఆ పెదవుల్లో దేవునికి ఇష్టం కాని అపవిత్రతని చూసి అది నాశనం అయిపోవటానికి కారణమైందని మరి అక్కడ మనం చూసినప్పుడు వాక్యం తెలియజేస్తుంది. దేవుడు సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు. ఆ మహారాజు సన్నిధిలోకి ఎవడైనా వెళ్ళాలంటే, ఒకవేళ ప్రధానమంత్రి లేకపోతే అమెరికా ప్రెసిడెంట్ దగ్గరకు లోపలికి వెళ్ళాలంటే మన వల్ల కాదు. చాలా ఉండాలి అర్హతలు, చాలా ఉండాలి. అదే కాకుండా ఏం జరుగుతుందంటే, నువ్వు ఒకవేళ అనుకోకుండా జ్వరపడదాం అనుకుంటే నేను తీవ్రగా తీవ్రవాది కింద పరిగణించి ఏం చేస్తారంటే నేను షూట్ చేసి పారేస్తారు. నీకు వెళ్ళాలంటే చాలా పర్మిషన్లు ఉండాలి. ఒక మామూలు నాయకుడు, ప్రజలు ఎన్నుకోబడిన నాయకుడికి ఎంతుంటే, ఆ దేవాదేవుడు పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుని సన్నిధిలోకి వెళ్ళేటప్పుడు మన పెదవులుగా పెదవులే కాదు, మన హోల్ అవయవాలు కూడా పవిత్రంగా ఉండాలి. ఆరాధనలోకి వెళ్ళినప్పుడు మన హోల్ అవయవాలు పవిత్రంగా ఉండాలి. ప్రభు స్తోత్రం కలిగిన డబ్బు విషయంలో కానీ లేకపోతే ఇతర విషయాల్లో కానీ భయంకరం. ఆయన మహారాజైన భయంకరుడు. ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు, ఆయన సర్వభూమికి రాజైన వాడు, భయంకరుడు ఆయన. ఆ ఎస్తేరు అక్కడికి వెళ్ళినప్పుడు దండం చాపాడు.
ఆయన భయంకరుడు అహష్వేరోషు రాజు, నూట ఇరవై ఏడు సంవత్సరాలు నేరినవాడు. ఇదిగో ఆ మాట నోట మాట అట్లా ఉండగానే హామానుకి మంత్రికి ముసుకేసి తీసుకెళ్ళి ఆ ఉరిక మీద ఉరి తీశారు పది నిమిషాల్లో, ఐదు పది నిమిషాల్లో. ఆయన అట్లా చూడలేదంతే, ఒక మాట అరిచాడు అంతే, వెంటనే ఉరి తీయబడ్డాడు. క్షణం. మహారాజుకున్నటువంటి శక్తి అది, మహారాజుకున్నటువంటి బలం అది. మరి మన దేవుడు మహారాజు అయినప్పుడు, మన దేవుడు అంతగా భయంకరుడైనప్పుడు ఆ సన్నిధులు ఎందుకండి ఈ కులాలోళ్ళు, మతాలోళ్ళు, జ్ఞానం వాళ్ళు ఇవన్నీ పెట్టుకుని జ్వరబడి సన్నిధులు హల్చల్ చేస్తున్నారు? ఇది కానీ కృపాకాలం కాకపోతే క్రైస్తవులు ఎక్కువ మంది భూమి మీద ఉండేవాళ్ళు కాదు. నేను ఒకటి గమనించాను, అన్యుల్లోంచి మారినటువంటి వాళ్ళు కొద్దిగా కొంచెం వెలుగు చూపిస్తున్నారు అంటే ఈ మధ్యన వాళ్ళలో కూడా పెద్ద పెద్ద ప్రీచర్స్ చాలా ఆశీర్వాద సువార్తను చెబుతూ, అబద్ధ సువార్తను చెబుతూ మోసం చేస్తున్నారు. దేవుని సన్నిధిలోకి వెళ్ళిన ప్రతివాడు తన ప్రతి అవయవం బాగుండాలని చూసుకోవాలి. అదే యెషయా అక్కడ చూసుకున్నాడు. మహారాజుతో మహారాజు కొలువులోకి వెళ్ళేవాడు. రేపు పొద్దున మనం అందరూ మహారాజు కొలువులోకి వెళ్ళబోతున్నాం. ఆయన సన్నిధిలోకి వెళ్ళబోతున్నప్పుడు నీ అవయవాలు, సర్వ అవయవాలు, నీ దేహ అవయవాలన్నీ కూడా దేవుని మహిమపరచగలిగేటట్లు ఉండాలి. ఎక్కడ నీకు వేరే ఉండటానికి లేదు. బాగా అర్థం చేసుకోండి. ఇది ఆయన మహారాజు కాబట్టి ఆయన భయంకరుడు. ఆయన పర్మిషన్ లేకుండా, ఆయనకి ఇష్టం కాకుండా అక్కడ ఏమీ ఎవడో చేయలేడు. విషయాన్ని మాట్లాడుతున్నాడు అనమాట. ఇక్కడ ఈ ఎనభై తొమ్మిదో కీర్తనలోకి వెళ్దాం సార్. ఎనభై తొమ్మిదో కీర్తనలోకి వెళ్తే అక్కడే మాట్లాడుతున్నాం, చూద్దాం. భయంకరుడు అన్న మాటకి మనం చూసినప్పుడు ఎనభై తొమ్మిదో కీర్తన ఏడో లేఖనం చూద్దాం. పరిశుద్ధుల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూ వారి చుట్టూనున్నటువంటి వారందరికంటే ఆయన భయంకరుడు. ఎవరైనా చదివితే మంచిదే, వీడియోలు ఆన్ చేసుకోండి బ్రదర్స్. ఇక్కడ మాట్లాడుతున్న చుట్టూ ఉన్న వారి కంటే భయంకరుడు, పరిశుద్ధుల సభలో మిక్కిలి భీకరుడు. పరిశుద్ధుల సభ, పరిశుద్ధులు జాయిన్ అయినప్పుడు
పరిశుద్ధుల సభలలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూనున్న వారందరికంటే భయంకరుడు.
ఆ భయంకరుడు. ఇక్కడ అక్కడేమో అక్కడేమో ఏమన్నాడంటే మహారాజు కాబట్టి ఆయన సన్నిధి అంతా భయంకరంగా ఉంటుంది అని మాట్లాడి, ఆ మహారాజు అయినటువంటి సర్వభౌమ మహారాజు అయిన దేవుని సన్నిధిలోకి యెషయా వెళ్ళినప్పుడు ఆ అపవిత్రమైన పెదవుల జీవితం నశించిపోయినట్లుగా అక్కడ చూపించుకొచ్చాడు. ప్రభు స్తోత్రం కలిగిన. అంటే అర్థం ఏంటంటే, ఒకడు ఆయన సన్నిధిలోకి వెళ్ళినప్పుడు ఆయన భయంకర, ఆయన కానీ మనం మరి మనలో లోపం ఉంటే ఆయన వైపు మనం చూడలేము, నశించిపోయేంత పరిస్థితి. ఇక్కడ రెండో దాంట్లో ఏమన్నాడంటే, ఈ ఈయన మరి అద్భుతమైనటువంటి వర్ణన. పరిశుద్ధుల సభలో అతడు మిక్కిలి మిగిలి సంఘమంతా కూడి ఆస్తులు ఇచ్చి మరి ఇళ్ళమ్మి పొలాలమ్మి ఏం చేస్తున్నారంటే త్యాగాలు చేస్తున్నారు అక్కడ. అపోస్తల కార్యం మూడు నాలుగు అధ్యాయాలు ఆ చేస్తుంటే ఒక కుటుంబం ఏం చేస్తుందంటే వారితో పాటు సంఘంతో ఏకీభించినట్టు ఏకీభించి అమ్మి తర్వాత దొంగతనం చేసి సగము మాత్రమే, కొంత మాత్రమే దేవుని సన్నిధికి తెచ్చిపెట్టారు. అప్పుడు పరిశుద్ధుల సభ ఎలా ఉందంటే భయంకరంగా ఉంది. ఎంతగా అమ్మేవా, నీ దగ్గర ఉన్నప్పుడు నీదే కదా, నిన్ను ఎవరమ్మన్నారు దేవునికి ఇస్తానని పేతురు గారు అడుగుతున్నాడు. నువ్వు పరిశుద్ధాత్మను మోసపుచ్చావు అన్నాడు అంతే. నువ్వు చస్తావని అనలే అక్కడ, వెంటనే పడి చచ్చిపోయారు. అంటే ఆ యొక్క పరిశుద్ధుల సభ ఎంత భయంకరమైందో ఆలోచించండి. ఆ అతి పరిశుద్ధులైన దేవుడు ఆ పరిశుద్ధుల సభని ఎంత సీరియస్గా ఉంచాడో ఆలోచన చేసుకోండి. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది చిన్న కోరిక, అదేంటంటే ఎప్పుడైనా ఒకసారి వ్యతిరేకించిన వాడిని గట్టిగా ఒక దెబ్బ కొడితే అననీయ సప్పీరాలను కొట్టినట్టు సంఘాలు భయపడిపోతాయ్యా అని చెప్పేసి నేను అనుకుంటా. ఒకవేళ నన్ను కొట్టినా పర్లేదు అనుకుంటాను నేను. ఆ భయంకరుడి దగ్గర అబద్ధాలు ఆడలేము, మోసం చేయలేము ఆయన్ని. ఆ భయంకరుడైన దేవుడు మనం ఉండలేము, మనం ఆయన చేయలేము. ఆ ఫ్యామిలీ అబద్ధమాడి మోసం చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ భీకర సన్నిధులు ఏం చేయకుండా వాళ్ళు పడి కింద పడి ప్రాణాలు ఇచ్చేశారు. మనం అక్కడ చూస్తాం భయంకరుడు అనమాట. భయంకర పరిశుద్ధుల సభ, భయంకరమైన దేవదూతల సభ. ఎక్కడ? యెషయా గ్రంథం ఆరో అధ్యాయం. దేవదూతల సభలో అపవిత్రత పదాలతో చేరాడు. అక్కడ దేవదూతల సభలో దేవుడు భయంకరుడిగా ఉన్నాడు. ఇక ముందుకు సాగాలంటే ముందు ఆ పెదాలను బాగు చేయాలి. ఇక్కడ పరిశుద్ధుల సభ అంటే సంఘం యొక్క సభ భయంకరమైంది. దాంట్లో ఎవడైనా తప్పు చేస్తే వాడు ఖచ్చితంగా వాడు అక్కడికక్కడే పనిష్మెంట్ ఇవ్వబడతాడు. ఇది ఆది సంఘంలో జరిగింది మనం చూసినప్పుడు. అంటే పరిశుద్ధుల సభ అయినా సరే, లేదా మహారాజుగా ఆయన పరిపాలన చేసే దేవుడు ఈ సృష్టిలో ఆధిపత్యంలో ఆయన సన్నిధి అయినా సరే, ఆయన సరిగా లేకపోతే ఏమాత్రం కూడా ఆయన అంగీకరించేవాడు కాడు అని మనకు కనపడుతుంది. జెకర్యా గ్రంథంలోకి వెళ్దాం. జెకర్యా గ్రంథము మనం చూసినప్పుడు జెకర్యా గ్రంథంలో రెండవ అధ్యాయము మీరు చూస్తే, వాళ్ళు తీస్తే త్వరగా రెండవ అధ్యాయము సారీ పదకొండవ వచనాన్ని మనం చూస్తే ఇక్కడ అంటాడు, ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులవుదురు, నేను మీ మధ్య నివాసము చేతాను. అప్పుడు నేను యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకొందురు.
ఆ దినమున అన్యజనుల యెహోవాను నాకు జనులగుదురు, నేను మీ మధ్య నివాసము చేతును. అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకొందురు.
ఇక్కడ ఏదో ఒక మొత్తానికి నేను కొంచెం వచ్చిన రాంగ్ నోట్ చేసుకున్నట్టున్నాను, జ్ఞాపకం లేదు నాకు. ఈ వచనం కాదంట.
అన్న మూడు మూడు అన్న.
మూడు మూడు చూడండి. అదేమో మలినమైన వస్త్రములు, యెహోవా మలినమైన వస్త్రములు.
అదే
ఇక్కడ మన
అదే అన్న, మలిన వస్త్రాలు అన్నది మూడు మూడు.
మలిన వస్త్రాలు, కానీ ఇక్కడ కూడా భయంకరుడు అని ఉంటుంది. నేను అదే మర్చిపోయాను. వీలైతే నేను కొంచెం తర్వాత చూపిస్తాను మీకు. ఇంకొక వచనాన్ని మనం చూద్దాం. అయితే ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి వచనం చూద్దాం. ఆ వచనాన్ని మనం పోగొట్టుకున్నాం. ఏడవ అధ్యాయం ఈ మధ్యకాలంలో నా జ్ఞాపకం కూడా తగ్గుతూ ఉంది, మిషన్ కంట్రోల్ తప్పుతుంది. ఏడవ అధ్యాయము మా పద ఇరవై ఒకటో వచనం, ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఇక్కడ చూస్తే ఏమన్నాడు? వారిని చూసి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు.
వారిని చూచి నీ దేవుడైన యెహోవా ఉన్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు.
అంటే తన ప్రజలు పోరాటంలోకి వెళ్ళిపోయినప్పుడు, తన ప్రజలు లోకంతోనూ అపాధితోనూ పోరాటంలోకి వెళ్ళిపోయినప్పుడు, ఆ పోరాటంలోకి వెళ్ళిపోయినప్పుడు తన ప్రజలు వా ఆ యొక్క శత్రువుని చూసి భయపడతాడేమో, కానీ నువ్వు భయపడబాకు, నీ దేవుడు ఇక్కడే ఉన్నాడు, మధ్యలోనే ఉన్నాడు, ఆయన భయంకరుడు, మీతో యుద్ధం చే మీ మీ పక్షంగా యుద్ధం చేయటానికి ఆయన భయంకరుడు. ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నాలుగు విషయాలు మీకు చెప్తున్నాను ఇప్పుడు నేను
మర్చిపోయింది.
నేను చూద్దాం.
జెకర్యా.
ఇప్పుడు ద్వితీయోపదేశ కాండము పదవ అధ్యాయము పదిహేను వచనం చూస్తే, నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభునై ఉన్నాడు, ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు, ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు, లంచము పుచ్చుకొనని వాడు.
ఆ, జెకర్యా.
ఒకవేళ నువ్వు ఏదైనా పొరపాటు చేస్తే కానుకలు ఇస్తాను ప్రభు, మొక్కుబడిస్తాను ప్రభు అని మొక్కుంటే వాటిని లెక్క చేసేవాడు కాదు. వీడియోలు ఆన్ చేసుకో ఆన్ చేసుకుని మీరు ఆడియో ఆడియోలు ఆఫ్ చేయండి.
ప్రభువా, నీవు భయంకరమైన దేవుడు అని నెహేమ్యా మాటలో మాటలు మాకు తెలియచేసిన విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. మందిరానికి వెళ్ళినప్పుడు ప్రభువా మచ్చరపడి అసూయతో అయా మేము దిక్కులు చూస్తూ నీ సన్నిధానంలో ఉన్నామని భయము లేకున్నా నీవు ప్రభు కోప కలిగిన దేవుడు, భయంకరమైన దేవుడు అని మేము ఆలోచించకుండా మాకు ఇష్టానుసారమైన జీవితాన్ని గడిపి ఉన్నాం ప్రభా. అయా ఈ సత్యాన్ని మాకు తెలియచేసావు. నీ మందిరంలో నివసించడం అంటే నీ ఎదుట మేము జీవించడం అనేది ఆ సత్యాన్ని మాకు తెలియచేసావు ప్రభా. ఎన్నో మాటల ద్వారా మమ్మల్ని బలపరిచావు, మా హృదయాలు కదిలించబడ్డావు దేవా. పశ్చాత్తాపంతో ప్రభా నీ సన్నిధానంలో మోకరించుకుని ప్రార్థించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని క్షమించండి, తెలుసో తెలియక కొన్ని తప్పిదములు మేము చేసాం ప్రభా. తండ్రి నాయన మమ్మల్ని క్షమించి ప్రభా. అయా నీవు తలుచుకుంటే అయా మేము ఎన్నో నశించిపోయేవాళ్ళం అయ్యా. మోషేని అంత ప్రయాసపడ్డ మోషేని కూడా ప్రభా పక్కకు పో, ఈ అర్హుడు కాదని నెట్టివేసిన విధానాన్ని చూస్తే మేము ఏ పాటి వారు ప్రభా, వారం తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా. ఈ రోజు మాకు తండ్రి అయినా బలమైన వర్తమానాన్ని దయచేసి ప్రభు మాతో మాట్లాడి మరి యొక్క సరమైన వారిగా మీ మాటలు మాకు తెలియజేసిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉండిన వాక్యాన్ని కూడా ప్రతి ఒక్క హృదయాల్లో కార్యాభివృద్ధిని జరిగించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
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 మంచి బ్రదర్, చాలా కృతజ్ఞతలు. జాయిన్ ప్రభు మిమ్మల్ని బలపరచునుగాక. భయం ఎవరైనా చెప్పాలనుకున్నారా? లేదనుకుంటే ముగించుకుందాం. అందరికి గుడ్ నైట్ ఎవ్రీవన్.
అన్నా,
చెప్పండి అందరూ చెప్ చెప్పండి డేవిడ్ గారు.
వందనాలు అన్న, అందరికి వందనాలు. అందరికీ.
అందరికి వందనాలండి.
ఇప్పుడు టాపిక్ ఇచ్చినారు కదా, అది ఉదయకాలం వరకేనా లేక రాత్రి కూడా అది మాట్లాడచ్చు?
రాత్రి కూడా మాట్లాడితే బాగానే ఉంటుందిగా.
అదే అదే ఒక మాట అట అడుగుదాం.
ఎల్లుండి వేస్తానులే టైం టేబుల్.
అది ఉదయకాలం వరకే అన్నట్టు ఉంది, కానీ మొన్న నైట్ కూడా మాట్లాడినాము.
మంచిదే మాట్లాడుకుంటే
ఆ, మంచిదిలేన్నా,
మంచిది. అందరు కొనాలంటే గుడ్ నైట్ ఎవ్రీవన్.
వందనాలు.